హలో హాయ్ నమస్తే బాస్, నేను మీ Afroz. Welcome to our hello properties. Friends, ఈ మధ్య అయితే చాలా మంది నన్ను అడిగారండి, మనకి ఫామ్ ల్యాండ్ కావాలా, అట్లాగే ఫామ్ ల్యాండ్ కి సైట్ కావాలా, అట్లాగే మనకు ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ కి బాగా రేట్ పెరగాలని చెప్పేసి చాలా మంది అయితే అడిగారండి. నేను ఒకటే చెప్తా మీకు, ఇప్పుడు నెల్లూరు సిటీలో మీరు 33 అంకణాల ప్లాట్ వచ్చేసి కోటి రూపాయలు 2 కోట్లు పెట్టుకుంటున్నారు. అది ఓన్లీ ఇల్లు కట్టుకునే దానికే ఉపయోగపడుతుంది. కానీ నేను చెప్పినట్టయితే మీకు రేట్లు బాగా పెరగాలనుకునే విధంగా నేను చెప్తాను మీకు ఐడియాస్. ఆ ప్రకారంగా మీరు కానీ చేసుకుంటే మీకు రేట్ కూడా బాగా పెరగద్ది, అంతేకాకుండా మీకు ఆస్తి కూడా బాగా పెరిగినట్టుగా ఉంటుందండి. ఫ్రెండ్స్, మనకి ఏం లేదు, ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ఈ పొలం అండి, ఇది మనకి ఇది సేల్స్కి అయితే వచ్చింది. టోటల్ గా మనకు వచ్చి 390 అంకణాలండి ఇది. ఇక్కడ ఏంటంటే మీకు ఇక్కడ మనకి పర్ అంకణం కాస్ట్ వచ్చేసి ఇది మనకి 40,000 అయితే చెప్తున్నారు అంకణం. దీని మీద కానీ మీరు ఇన్వెస్ట్ చేసుకుంటే ఒక అంకణానికి 20,000 పెరిగినా మీకు 80 లక్షల ఆదాయం అయితే కనిపిస్తుంది మొత్తం మీద. ఇక్కడ ఎందుకు పెరగద్దు అనేది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఈ ఏరియా లొకేషన్ చెప్తాను, దాన్ని బట్టి మీకు నీట్ గా వివరిస్తాను నేను మొత్తం కూడాను. ఈ ఏరియా వచ్చేసి మన నెల్లూరు సిటీలోని bujabuja nellore దాటిన తర్వాత, అట్లాగే మీరు కావటూరు దాటిన తర్వాత నెక్స్ట్ వచ్చే జంక్షన్ అండి ఇది మనకి ఇటు గొలగమూడి రోడ్డు కట్ అవుద్ది, అట్లాగే ఎఫ్సిఐ గోడౌన్స్, అట్లాగే మనకి NH5 చూడండి, మీకు NH5 చూసారు కదా ఎంత దగ్గరగా కనిపిస్తుంది. NH5 నుంచి ఈ పొలం కాడికి డైరెక్ట్ ఒకే రోడ్ అండి, 30 ఫీట్ రోడ్డు. మనకి జస్ట్ నియర్ బై హైవే అండి ఈ పొలం వచ్చేసి. ఈ పొలం గలానికి కొంచెం మనీ నీడెడ్ అండి, దానివల్ల ఈ ప్రాపర్టీ అయితే సేల్స్ కి పెడుతున్నారు. అంత ముందు కూడా మేము అమ్మమని చెప్పాము, ఇతను అమ్మలేదు, ఇప్పుడైతే సేల్స్ కి ఇచ్చేస్తా అంటున్నారండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే మీకు ఇక్కడ రేట్ ఎందుకు పెరగద్దు అంటున్నానంటే నేను జస్ట్ మనకి ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఇది కాంపౌండ్ వాల్ కనిపించే దాని పక్కన పెట్రోల్ బంక్ కూడా కొత్తగా స్టార్ట్ అయింది. అంతేకాకుండా ఇప్పుడు నేను ఉండేది ఇదిగోండి, ఇది లెఫ్ట్ సైడ్ లో పొలం, ఇది మంది ఈ లెఫ్ట్ సైడ్ లో వచ్చేసి పొలం ఉంది. ఈ రైట్ సైడ్ మొత్తం కూడా అన్ని కూడా ఓపెన్ ప్లాట్స్ అండి. ఇవండి మహావీర్ లేఅవుట్ అంటారు దీన్ని, ఓల్డ్ వెంచర్ ఇది చాలా. దీంట్లోనే మనకి 20 లక్షలు 25 లక్షలు పోతుంది 33 అంకణాల ప్లాట్. జస్ట్ మీకు అంతేకాకుండా ఇది మనకి ఆపోజిట్ కాంపౌండ్ వాల్ కనిపిస్తుంది కదా, ఆ కాంపౌండ్ వాల్ కనిపించిందంతా కూడా న్యూ లేఅవుట్ అయితే పడుతుందండి. మొత్తం కూడా మొత్తం న్యూ లేఅవుట్ పడుతుంది. దాంట్లో వాళ్ళు పర్ అంకణం పెట్టినా 1 lakh తక్కువ అయితే పెట్టరు. అట్ట దాంతో కంపేర్ చేసుకున్న మనకి ఇది మనం కొనే ప్రైస్ అయితే చాలా రీజనబుల్. ఇప్పుడు మీకు అది పడి కొత్త వెంచర్ స్టార్ట్ అయినా మీకు రేట్ అయితే భారీగా పెరగద్ది. మీలో చాలా మంది సిటీల్లో పోయేసి అంతంత ఇన్వెస్ట్ పెట్టి రేట్లు పెరగట్లేదంటే పెరగవండి. ఇటువంటి తీసుకుంటే మీకు రేటు పెరగద్ది. అంతేకాకుండా మీరు రేపు రీసేల్ చేసుకోవాలనుకున్న బ్రహ్మాండంగా చేసుకోవచ్చు, లేదా మీకు ఫామ్ హౌస్ కట్టుకోవచ్చు, లేదంటే గోడౌన్ పర్పస్ కానీ, అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ ఒక నలుగురు ఐదు మంది కలిసి దీనిలో ఏమైనా మీరు ప్లాన్ చేసుకోవచ్చు, డెవలప్మెంట్కి ఇచ్చుకోవచ్చు. అన్ని విధాలుగా యూస్ఫుల్ అయితే అవుద్ది ఈ సైట్ మీకు. ఇంకా మీకు ఈ సైట్ మెజర్మెంట్స్ కానీ అట్లాగే అంతా కూడా నేను దీనికి రిపోర్ట్ ఉందండి, గవర్నమెంట్ సర్వే రిపోర్ట్ ఉంది, మీకు అది కూడా నేను వీడియోలో అయితే ఇంక్లూడ్ చేస్తాను. అంతేకాకుండా మీ దీని టైటిల్ వచ్చేసి పక్కా క్లియర్ అండి మనకి. అట్లాగే ఫ్రెండ్స్ మీకు రేట్ అయితే నేను చెప్పాను, ఒక అంకణం వచ్చేసి 40,000 అయితే చెప్తున్నారు. ఒకసారి మీరు కానీ బయట కానీ కొన్ని ఏరియాస్ కానీ కొన్ని పొలాలు కానీ ఈ విధంగా సైట్ ఎతికే వాళ్ళకి ఎక్కడ చాలా మీరు చూసైతే ఉంటారు. ఇది ఒకసారి విజిట్ చేయండి, దీని గురించి అయితే ఫుల్ ఐడియా రేట్ కూడా చాలా రీజనబుల్, 40,000 ఒక అంకణం వచ్చేసి. ఎందుకంటే ఈ లేఅవుట్ లోనే పోతుంది 50,000 దాకా అంకణం, 50,000 నుంచి 70,000 దాకా పోతుంది ఈ లేఅవుట్ లోనే. చాలా చిన్న బడ్జెట్. అంతేకాకుండా వచ్చి చూసి నెగోషియబుల్ అవ్వద్ది, వీలైనంత వరకు మీకు తగ్గించి ఇప్పించడానికైతే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఈ పర్సన్ వచ్చేసి బాగా నీడెట్లు ఉన్నారు కాబట్టి. ఈ పొలం కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే డిస్ప్లేలో వస్తున్న ఫోన్ నెంబర్స్ కి కాల్ చేసి కన్సల్ట్ అవ్వండి. అట్లాగే ఇటువంటి మా దగ్గర ఇంకా చాలా చాలా ఉన్నాయి, కానీ అన్నీ పెట్టాం మేము. ఏదైతే మనకు జాక్పట్ అనిపిస్తుందో అయ్యే పెడతాం. అట్లా మీకోసం ఒక మంచి ప్రాపర్టీతో వస్తానండి. మా ఛానల్ మీరు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరొక మంచి ప్రాపర్టీతో మేము ముందుకు వస్తాను. Thank you అండి, గుడ్ బై.